Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఐదు వందల పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. చాలా మంచి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి కేవలం టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉంటే సరిపోతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్త్ క్లాస్ విద్యార్హతతో మరో మంచి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే ఉద్యోగాలకు ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేస్తున్నారు. టోటల్గా ఐదు వందల పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో పదకొండు వేకెన్సీస్ ఉన్నాయి. తెలంగాణలో పదమూడు పోస్టులు ఉంటాయి. అందులో ఎస్సీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థులు టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉంటే సరిపోతుంది. వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉండాలి. ఐదు వందల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయనున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. వాటితో పాటు D A, H R A, C C A, special I allowances, transport allowances, ఈ బ్యాంకుకు సంబంధించి అన్ని అలవెన్సెస్ అయితే వారు ఇవ్వనున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థులు పద్దెనిమిది నుండి ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, బెంచ్ మార్క్ డిజబిలిటీ ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ వివరాలు: మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. ఎస్ఎస్సి లేదా మెట్రికులేషన్ పాస్ అయిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Online test followed by local language test conduct చేస్తారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఎయిటీ మినిట్స్ టైం ఇస్తారు. వాటి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్, ఇరవై ఐదు మార్క్స్, ట్వంటీ మినిట్స్ టైం ఇచ్చారు. జనరల్ అవేర్నెస్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్, ఇరవై ఐదు మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు. అర్థమెటిక్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్, ఇరవై ఐదు మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్, ఇరవై ఐదు మార్క్స్, ట్వంటీ మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది.
టోటల్గా hundred question, hundred marks, eighty minutes time ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థుల ఎగ్జామినేషన్ వచ్చేసి తెలుగు, ఉర్దూ మరియు హిందీ లాంగ్వేజ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్ ఒకసారి తెలుసుకుందాం. ఆ తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు గుంటూరు మరియు విజయవాడలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే చేయనున్నారు. చాలా మంచి నోటిఫికేషన్. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉంటే వారికి నోటిఫికేషన్ని లింక్ను పంపించి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching.